హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే అండి, మా నానమ్మ వాళ్ళ పిన్ని కూతురు అంటే సరస నానమ్మ అనమాట. నాకు బుల్లి నానమ్మ, అందరికంటే చిన్నది. మా నానమ్మ వాళ్ళ అబ్బాయి వాళ్ళ పాప మెచ్యూర్ అయింది. మెచ్యూర్ అయినప్పుడు ఎలా కూర్చోబెట్టామో ఏంటో అన్ని విశేషాలతో ఈ వీడియో. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇంట్లో అమ్మాయి ఎదిగుందంటే మెచ్యూర్ ఎప్పుడు అవుతుందా, ఆ వేడుక ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారండి పెద్దవాళ్ళందరూ. పాప మెచ్యూర్ అయిన తర్వాత ముందుగా మేనమామ తాటాకులు కొట్టుకొస్తే మేనత్త అయితే కూర్చోబెడుతుంది అనమాట. పేరెంటాళ్ళు ఏడుగురు అంటే 7 రోజులు కూర్చోబెట్టే ఆనవాయి కొంతమంది అయితే 9 రోజులు కూర్చోబెట్టారు కొంతమంది. ఎన్ని ఆకులైతే అంతమంది పేరెంటాళ్ళు ఒక్కొక్క ఆకు వేసి పాపని ముందుగా ఒడ్లు వేసి కూర్చోబెడతారు. ఇప్పుడు పాపకి పసుపు ముద్దలు ఇస్తున్నారు కదండి, మా చిన్న నానమ్మ అనమాట, మా సరస్వతి నానమ్మ. తాటాకులు వేసి కూర్చోబెట్టు అమ్మాయి కాళ్ళ మీద ఒడ్లు పోసి మరీ కూర్చోబెడతారండి. తర్వాత పసుపు ముద్దలు ఇస్తారనమాట. ఎన్ని రోజులైతే అన్ని పసుపు ముద్దలు కలిపి వాటినైతే గోడ కొట్టమని చెప్తారు. తర్వాత చిన్న చిన్న పసుపు ముద్దలు కూడా చేసి అమ్మాయి చేత మింగిస్తారనమాట. పేరెంటాళ్ళందరూ వచ్చిన వాళ్ళు ముందుగా జంటలు ఎంతమంది ఉంటే అంతమంది అక్షంతలు వేసిన తర్వాత పేరెంటాళ్ళందరూ అక్షంతలు వేస్తారండి. అక్షంతలు వేసిన తర్వాత పాపకి ముందుగా మనకి పప్పు నూనె ఉంటుంది కదండి, పప్పు నూనెలో పాత బెల్లం వేసి 3 సార్లు తాగిస్తారు. ఇలాగా మెచ్యూర్ అయిన పిల్లలకి ఆ పప్పు నూనె తాగిస్తే ఫ్యూచర్లో వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ అంటే నడుము నొప్పులని అలాంటివి రాకుండా నడుము బలంగా ఉంటుందని పప్పు నూనె అయితే తాగిస్తారు. ఇదిగోండి మా సాహితీని అయితే కూర్చోబెట్టాం. అసలు ఎంత చక్కగా కుందనపు బొమ్మలా అందంగా ఉందో తెలుసా అండి. దట్టు ఇంకోటి ఏంటంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసినప్పుడు కొంతమంది పిల్లలు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సాహితీ అయితే ఎంత స్మైలీగా చక్కగా కూర్చునేదో. ఇలాగ కూర్చోబెట్టిన పేరెంటాలు వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇప్పిస్తారండి. ఈరోజైతే ఈ మధ్య తాంబూలంతో పాటు ఏదో ఒక బాక్సెస్ ఇప్పిస్తున్నారు అనమాట. అలాగే వీళ్ళైతే బాక్సెస్ అయితే తీసుకొచ్చారు. అదైతే కూర్చోబెట్టిన రోజు వీడియో అండి. తర్వాత ఆడపిల్ల అందం అనేది మేనమామలు మేనత్తలు చాలా చక్కగా చేస్తూ ఉంటారు. పాప ఇలా మెచ్యూర్ అవ్వగానే మనకి అమ్మాయి మేనత్తలు మేనమామలు అందరూ కూడా వచ్చి పాపకి సారి తీసుకొస్తారనమాట అండి. అది చాలా చాలా అందంగా జరిగే ముచ్చట అనమాట.
మా మేనగోళ్ళు మెచ్యూర్ అయింది కాబట్టి ఆనందంగా మేమందరికీ కూడా స్వీట్ పంచి పెడుతున్నామని సారి తీసుకొస్తారండి. వాళ్ళ మేనత్తలు, మేనమామలు వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు వేశారండి. వాళ్ళ వంతుగా అంటే యాక్చువల్‌గా ఒక్కొక్కరి సాంప్రదాయం ఒక్కొక్కలా ఉంటుంది. మా సైడ్ ఏంటంటే బెల్లపు తాలూకులు, బూరె తీసుకొస్తారు. వాటితో పాటు కొన్ని స్వీట్సు, పిల్లకి పళ్ళు, అలాగే మనకి స్వీట్స్‌తో పాటు ఫ్రూట్స్ కూడా తీసుకొస్తారనమాట అండి. అలా వాళ్ళు తీసుకొచ్చిన సారంతా కూడా ఒకసారి మొత్తం అంతా డిస్‌ప్లేలా పెట్టి అందంగా అయితే ఒకసారి తీసాము. వచ్చిన మేనత్తలైతే అక్షింతలు వేశారండి. ఇంకా కొంచెం మంది పేరెంటాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చిన తర్వాత అక్షింతలు వేసేసిన తర్వాత ఆ తీసుకొచ్చిన సారే పాప దగ్గర మొత్తం అంతా రౌండ్‌గా పెడతారు. పెట్టిన తర్వాత మేనత్తలు ఉంటారు కదండీ! వాళ్ళైతే తీసుకొచ్చిన సారినైతే మనకి మట్టి మూకిట్లో ఈ 7 రోజులు కూడా అందులోనే పెడతారు పాపకి. ఆ మట్టి మూకిట్లో ఆ బెల్లపు తాలికలు, బూరె వేసి తినమని చెప్తారు. మేనమామ సారిలో అమ్మాయికి బట్టలు కూడా ముందే తీసుకొస్తారండి. బట్టలు తీసుకోమని ముందు డబ్బులు ఇచ్చేసి ఆ ప్లేస్‌లో జాకెట్ ముక్క పెట్టారు. పూలు, పళ్ళు, స్వీట్సు, పసుపు, కుంకుమ, గాజులు, బెల్లపు తాలికలు, బూరె అనమాట అండి. అలాగే తీపి గారెలు, గారి, సేమ్యా, కాజా, స్వీట్స్. వాళ్ళతో పాటు ఇంకా మిగతా వాళ్ళు తీసుకొచ్చిన సారంతా కూడా ఇలా మొత్తం పెడతారు పాప దగ్గర. పెట్టిన తర్వాత ఇదిగోండి వాళ్ళ మేనత్తయ్య అయితే ఆ మూకిట్లో వేసి తినమని చెప్తున్నారు. తర్వాత ఈ సారంతా కూడా మేనమామల సారిగా దగ్గర చుట్టాలకి వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం అందరికీ అయితే పంచిపెడతారు. ఈ రోజైతే పాపకి స్నానం అంటే ఏడో రోజు స్నానం అయిన తర్వాత పేరంటాలకి భోజనం పెడతారు. ఇందాక చూసారు కదండి, హరి, శైలులు వాళ్ళ అమ్మాయి సాహితి మొత్తం 9 మంది పేరంటాలతో అయితే భోజనం మొదలు పెట్టామండి. స్వీట్స్ కూడా 9 మంది పేరంటాలు కాబట్టి 9 రకాల స్వీట్స్ అయితే వేస్తారనమాట. మేమైతే 9 మంది కూర్చున్నాం భోజనానికి. మా మాధవి అయితే వాళ్ళ అబ్బాయిని కూడా ఒళ్ళో వచ్చి కూర్చోబెట్టుకుని మరీ కూర్చుంది. ముందు పేరంటాలు అందరూ కూడా భోజనం అయిపోయిన తర్వాత మా పద్మక్క, మా సరస్ గ్రాని, శైలు, మాధవి అక్క, హేమ, ఇంకా మా సరస గ్రాని వాళ్ళ చుట్టాలు ఇద్దరున్నారు. వాళ్ళు, సాహితి, నేను. మొత్తం మేమందరం అయితే భోజనాలు అయితే కంప్లీట్ చేసేసామండి. భోజనం చేసిన తర్వాత మొత్తం పేరంటాలందరికీ గంధం బొట్లు పెట్టే పని ఫస్ట్ అయితే హేమ పెట్టింది కదండి. అలా ఎవరు కుదిరితే వాళ్ళు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరికీ బొట్లు పెట్టేశామన్నమాట. తర్వాత తాంబూలాలన్నీ కూడా జాకెట్ ముక్కలతో సహా రెడీగా సర్ది పెట్టి ఉంచేశారు. ఈ జాకెట్ ముక్కలతో పాటు ఈ రోజు కూడా పంచిపెట్టడానికి పెద్ద బాక్సెస్ అయితే తీసుకున్నారనమాట. శైలు, మాధవి, ఇక్కడ మా హేమ ఆడపడుచు అనమాట అండి. మా సరస గ్రాని వాళ్ళ అమ్మాయి హేమ. మేనత్త అయితే మేనగోళ్ళకి బొట్టు పెట్టి గంధం పెడుతుంది. మా పద్మక్క కూడా మేనత్త వరుస అవుద్దండి. మేము కూడా సరస గ్రాని అనేప్పటికీ హరి నాకు బ్రదర్ లాగే, నేను కూడా ఒక మేనత్తనవుతానమాట తనకి. అంటే ఇంచుమించుగా మా ఏజ్లు దగ్గరే కాబట్టి మేము వరుసలు కూడా అందరూ కూడా సిస్టర్స్, బ్రదర్స్ లాగే ఉంటాం మొత్తం అంతాను. అందుకని చెప్పి నేను కూడా మేనత్త అనమాట. హేమ అందరికీ పెట్టింది కదా, అందుకని హేమకు నేనైతే బొట్టు పెడుతున్నానండి. ఎప్పుడైనా ఇలాంటి ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు ఆ కాసేపు కూడా సరదా సరదాగా చాలా బాగా గడిచిపోతుంది అంతాను. ఇలా పేరెంటల్ జరిగే దగ్గరైతే ఇంకా ఆ కాన్వర్సేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ పాపకి తల్లిదండ్రులు ఇద్దరు అక్షంతలు వేశారు, హరి, శైలు. తర్వాత మా తాతయ్య, మా సరస్ గ్రాని ఇద్దరు అయితే వేశారండి. తర్వాత జంట వచ్చి రాజు, హేమ వేశారు. ఫస్ట్ ఏంటంటే పెద్ద జంటలు, తల్లిదండ్రులు, అలా జంటలు ఎంతమంది ఉంటే అన్ని జంటలు అయితే ముందు ఆ పాపకు అక్షంతలు వేస్తారు. ఇక్కడైతే 3 జంటలు ఉన్నారు కదా. తర్వాత అయితే మా పద్మక్క, మాధవి అక్షంతలు వేసాం. మాధవి అయితే మా సరసగ్రానికి చిన్న కోడలు ప్లస్ సాహితీకి పిన్ అనమాట. నాకైతే మావయ్య కూతురు కూడా అవుతుంది. వీళ్ళిద్దరూ అయితే మా సరసగ్రాని వాళ్ళకి చుట్టాలు అవుతారంట. ఈవిడైతే తాతయ్యకి మేబీ సిస్టర్ వరుస అవుతారంట. ఇందాక ఆవిడైతే తోటికోడలు అవుతారని చెప్పారు. నాకు పెద్దగా వాళ్ళైతే తెలీదు. తర్వాత నాకు తోడుగా శైలు వచ్చిందండి. శైలు అయితే వచ్చి అక్షంతలు వేసిందనమాట. ఇలాగా పాపని కూర్చోబెట్టి అక్షంతలు వేసేటప్పుడు మనం ట్రెడిషనల్స్ అంటే అక్షంతలు వేసినప్పుడు ఏదో కొంచెం ఆశీర్వదించాలి, ఉత్తున అలా అక్షంతలు వేసి వచ్చేయకూడదు అంటారు కాబట్టి ఇలా ఎప్పుడైనా కూర్చోబెట్టి అక్షంతలు వేసినప్పుడు ఒక జాకెట్ ముక్క ఎంతో కొంత పెట్టాలనిపిస్తే 101 రూపాయో లేకపోతే పెడితే పెడతారు, లేకపోతే లేదు. తాంబూలంగా అయితే జాకెట్ ముక్కతో పాటు తమలపాకు, తాంబూలం, ఫ్రూట్ ఏదో ఒకటి పెట్టయితే పాపని ఇలా ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించిన తర్వాత పాప చేత ఫస్ట్ మనకి ఇప్పుడు 9 మంది పేరెంటాలు భోజనం అయింది కదండి, 9 మందికి కూడా తాంబూలం ఇప్పిస్తారనమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి అక్షంతలు వేసిన వాళ్ళకి తాంబూలం ఇచ్చారు. అలాగే అమ్మాయి అందరి కాళ్ళకి కూడా చక్కగా నమస్కారం పెట్టిందండి. ఆ సాహితీ అయితే చక్కగా స్మైలే కాదు, ఏం చెప్తే అది మొత్తం చాలా బాగా అయితే చేసేదనమాట. మొత్తం అందరికీ తాంబూలాలు. దట్టు ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు కూడా మొత్తం పేరెంటాలందరికీ ఇవ్వడానికి మళ్ళీ డిఫరెంట్గా ఉండేలాగా బాక్సెస్లా ఉండేలాగా పొడుగు బాక్సుల టైప్లో 3 అయితే తీసుకున్నారనమాట. అది మన ఇష్టం అనమాట అండి. గిఫ్ట్గా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అయితే ఫాలో అవుతున్నారు కదా ఈ మధ్య. అలాగా వాళ్ళ ఇష్టం అనమాట. ఇవ్వాలనుకున్న దాన్ని బట్టి తీస్తారు. మా సరసగాని కూడా తాంబూలం తీసుకుంటుంది. తర్వాత అయితే హేమ వచ్చిందనమాట. మేనత్త కదండి హేమ, హేమ కూడా తాంబూలం తీసుకుంటుంది. అంటే ఇచ్చేటప్పుడు కూడా ఫస్ట్ పెద్ద ముత్తైదువులు ఎవరున్నారో వాళ్ళకి ఇప్పిస్తారండి. తర్వాత మేనత్తల వరుసలు అయ్యేవాళ్ళు వాళ్ళకి ఇప్పిస్తారనమాట. మా పద్మక్క వచ్చింది ఈసారి క్రీజులోకి. మా అక్క ఎప్పుడు స్మైలీ క్వీన్ అండి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది కళ్ళు చిన్నవి చేసుకొని. మళ్ళీ అంటది, అక్క కళ్ళు తెరవంటే కళ్ళు చిన్నవి అయిపోతాయి నాకు అని చెప్తా ఉంటుంది మా పద్మక్క అయితే. ఇప్పుడు నేననమాట తర్వాత మేనత్త.
అందరి కాళ్ళకైతే వంగి వంగి దండం పెట్టిందండి పాపం, కష్టం అనుకోకుండా. ఎంత మంచిదో సాహితీ అసలు. ఇప్పుడు పిల్లలు పెట్టమంటే ఎందుకు పెట్టాలన్నట్టు ఉంటున్నారు కొంతమంది. కాకపోతే మా సాహితీ పాప అయితే చక్కగా అందరికీ నమస్కారం బాగా పెట్టింది. తాంబూలాలు ఇవ్వడం కానీ ఏదైనా చెప్పినా చక్కగా చాలా బాగా చేసింది. నాకైతే ఎక్కడ బాగా నచ్చింది అంటే అండి, నేను ఫోన్ తీసుకుని ఫోటో తీసినా అసలు వీడియో తీస్తున్నా సరే వెంటనే భలే స్మైల్ ఇచ్చేదనమాట. నాకు అక్కడ బాగా నచ్చింది. ఇదిగోండి మా మాధవ మేడం వచ్చారు. అక్షింతలు వేసినట్టు పోజ్ ఇస్తుంది అనమాట. ముందు అక్షింతలు వేసేసింది, నేను వీడియో తీస్తున్నానంటే మళ్ళీ నుంచుంది. వీళ్ళకి ఇలా సింగిల్ పిక్ కావాలంటండి. 4-5 సింగిల్ ఫొటోస్ తీసేసుకున్నాక అప్పుడు తాంబూలం తీసుకుంది మా మాధవి అయితే. మా మాధవికి ఇచ్చే డబ్బా చూడండి కనిపిస్తుంది. మిగతా వాళ్ళందరిది కనిపించినా కనిపించకపోయినా మాధవి పట్టుకున్నప్పుడైతే నేను స్పెషల్గా తీసాను, గిఫ్ట్ బాగా కనిపించాలని చెప్పి. అయ్యో పిన్ని నీకు నమస్కారం పెట్టలేదని నమస్కారం కూడా పెట్టేసింది. ఇలా సరదా సరదాగా సాహితీ మెచ్యూర్ అయి కూర్చోబెట్టినప్పటి నుంచి స్నానం వరకు వీడియో అండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. దట్టు మన ట్రెడిషనల్స్ ఎలా ఉంటాయో ఏంటో కూడా ఈ వీడియోలో నేను చూపించాను. అవి కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.